హలో ఫ్రెండ్స్, ఫోన్పేలో క్యాష్ బ్యాక్ వస్తుంది. 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు. టైం 11:38 అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది. ఇందాక చేశాను, 2 రూపాయలు చేశాను, 80 రూపాయలు, 100 రూపాయలు. ఇవ్వండి. ఈ మూడిట్ల వల్ల వేస్తే ఈ మూడు వచ్చినాయి అనమాట. 100కి 3 రూపాయలు, 80కి 4 రూపాయలు, 20కి 4 రూపాయలు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదేమో 3 రూపీస్ అలా వచ్చింది. ఇక్కడ చేస్తే వాసంశెట్టి వెంకటేష్ చేస్తే 3 రూపీస్ వస్తుంది అనమాట. స్కానర్ ఎవరైతే స్కానర్ చేస్తారో అది వస్తుంది అనమాట. ఇది 3 రూపాయలు, 3 రూపాయలు. ఇది చూడండి ఫ్రెండ్స్, 3 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ సిద్ధి వినాయక 270. ఇది చూడండి ఫ్రెండ్స్, దోశ యాప్ చూడండి ఫ్రెండ్స్, చూసారా రివార్డ్ పాయింట్స్. మీకు రివార్డ్ పాయింట్స్ కూడా చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, 11:35 చూసారా బ్యాలెన్స్ చూడండి. 36 మొత్తం గిఫ్ట్ కార్డ్ బ్యాలెన్స్ 36 రూపాయలు అప్డేట్ అయినట్టు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, క్యాష్ బ్యాక్ వచ్చింది. ఈ క్యాష్ బ్యాక్ ఎక్కడ చూపిస్తారంటే ఇప్పుడు ఫోన్పేలో సర్చింగ్లో ఇక్కడ వస్తుంది. ఓకే, అంతగా తెలియకపోతే మీరు ఎవరైనా ఫోన్పే చేస్తారా స్కానర్కి? ఇక్కడ వస్తుంది రివార్డ్ పాయింట్, ఇక్కడ వస్తుందా? ఇక్కడే వస్తుంది మీకు. నాకు మీకు మళ్ళీ చేసినప్పుడు మీకు లైవ్లో పెట్టమంటే లైవ్లో పెడతాను. నా వీడియో చూడండి, యూట్యూబ్లో పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫోన్పేలో క్యాష్ బ్యాక్ వస్తుంది. గూగుల్ పే ఇదివరకు గూగుల్ పే ఇచ్చింది, ఇప్పుడు phonepe cashback ఇస్తుంది. phonepe cashback ఇస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఫోన్పే రుజువు, ఇదిగో రుజువు చూపిస్తున్నాను. 4 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు. చూడండి, 3 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు. చూడండి చూడండి, ఇదిగో బయోడేటా జమ చేసిన ఖాతా 3 2 రూపాయలు, 2 రూపాయలు. ఇదిగో PhonePe 2 rupees credit cash by 2 cat 2 card. ఇది చూడండి, ప్రూఫ్ ఇదిగో 4 రూపీస్ చూపిస్తున్నాను కదా, 4 రూపీస్. ఇవన్నీ చూడండి, ఇక్కడ హిస్టరీ చూపిస్తున్నాను, మీకు హిస్టరీ చూపిస్తున్నాను. ఒక్క చూడండి చూడండి, Gift card, gift card, gift card, gift card, gift card, gift card. చూడండి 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 చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నమ్మరా? ఇప్పుడు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫోన్పేలో క్యాష్ బ్యాక్ వస్తుందంటే ఎవరైనా నమ్మరా? నమ్మట్లేదా? రోజు ఇప్పుడు 4 రూపీస్ వచ్చింది. ఇప్పుడు ఎవరన్నా 11:35 నిమిషాలకు వచ్చింది 4 రూపీస్. ఇది ఎక్కడ చూపిస్తారంటే, ఎక్కడ వస్తాయంటే హోమ్ స్క్రీన్ మీద, ఇక్కడ రివార్డ్ పాయింట్ మీద వస్తుంది. రివార్డ్ పాయింట్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ కాదు, మీకు ఇంకా వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఫోన్పేలో వస్తుంది రివార్డ్ పాయింట్స్, ఫోన్పేలో రివార్డ్ పాయింట్స్ వస్తాయి. ఓకేనా? ఫోన్పేలో రివార్డ్ పాయింట్స్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్. గమ్మున నాకు కొద్దిగా చదువు రాదు ఫ్రెండ్స్, కొద్దిగా సబ్స్క్రైబ్ తిరగట్లేదు. సబ్స్క్రైబ్, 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 సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.